హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు మన ఛానల్ వీక్షకులందరికీ కూడా తెలియజేస్తున్నాము. అయితే ఈరోజు మనం పార్క్ రోడ్లో నిర్మాణం జరుగుతున్నటువంటి కార్ షెడ్ మరియు ఒక చిన్న గృహం, స్టోర్ రూము, అలాగే ఒక ఆఫీస్ రూము మార్కింగ్ ఇచ్చాము. మనం ఇదివరకే శంకుస్థాపన కూడా చేయించాం. అయితే దాన్ని ఈరోజు పర్యటన చేశాం, పరిశీలించాం. గేటు, కారు గేటు మార్కింగ్ కూడా ఇచ్చాం. నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. విశేషం ఏమిటంటే ఈ స్థలానికి తూర్పు, దక్షిణం, ఉత్తరం మూడు వైపులా బజార్లు ఉన్నాయన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇంటి నిర్మాణ ప్లాన్ల కోసం, వాస్తు దోష నివారణ కోసం మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్ సంప్రదించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.